శ్రీ విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామినే నమో నమః. తిరువూరు శేషమందిర ఆశ్రమం నుండి ప్రతిరోజు కూడా ఒక మంచి మాట చెప్పుకుంటున్నాం. ఈ రోజున ఆత్మజ్ఞానం ముక్తి మార్గం నుండి కొన్ని విశేషాలు తెలుసుకుందాం. ఏంటంటే, చదువ చదువ బుట్టు చదువున రుచి బుట్టు మలచి చదువుననొక తలపు బుట్టు తలపు బుట్టు చదువు తలపతానేనయా. తనువు ముడతపడిన తల తెల్లబారిన చెవులు కనులు ముక్కు చేవ చెడిన ఆత్మలోని ఆశ హద్దు పద్దులు మీరు కాళికాంబ హంస కాళికాంబ అని తెలియజేస్తుంది. అంటే ప్రతి మానవుడు కూడా ఈ కలిమాయ వల్ల తనకి ఆశలు ఎక్కువగా ఉంటాయి. మామూలుగా ఉన్న ఆశలన్నీ కూడా ఇంకా వయసు పెరిగిన కొంది అంటే తనువు ముడతపడినా, తల తెల్లవారినా, చెవులు కనులు ముక్కు చేవ చెడిపోతున్నా ఆత్మలోని ఆశలట హద్దులు మీరుతూ పోతాయట. నాకెందుకులే ఇంకా అని అనుకోదట. అవి పోవాలి అంటే ముందు గురువును తలుచుకోవాలి, గురువు సన్నిహితం చేయాలి, ఆ తర్వాత గ్రంథపఠనం కూడా చేయాలి. ఆ గ్రంథపఠనం చేస్తూ ఉంటే ఒకసారి చదివితే ఒక రకంగా ఆలోచన వస్తుంది. రెండోసారి కనుక అదే గ్రంథాన్ని చదివినట్లయితే దానివల్ల కొంత అభిరుచి కలుగుతూ ఉంది. అదేవిధంగా మళ్ళా ఇంకా ఇంకా చదువుతూ ఉంటే అనేక రకమైన తలుపులు ఆలోచనలు పుడుతూ ఉంటాయి. అలాంటి ఆలోచనలు చివరికి ఏ స్థితికి వస్తాయి? ఆధ్యాత్మికతత్వమైనటువంటి గురువు చెప్పినటువంటి మాట వల్ల అసలు తానెవరు, నేనేమిటి, నేను ఇక్కడ ఎందుకు వచ్చాను, ఈ జన్మలో చేయవలసిన పని ఏమిటి అనేటటువంటి ఆలోచనలు వస్తూ ఉంటాయి అని తెలియచేస్తుంది. కాబట్టి ప్రతి మానవుడు తను జన్మ ఎత్తిన తర్వాత ధన్యత అవ్వాలి. ధన్యత అవ్వాలంటే ఒక గురువుని ఆశ్రయించాలి. ఆ గురువు చెప్పినటువంటి మాటలు వినాలి. ఆ తర్వాత గ్రంథంలో ఉన్నటువంటి విషయాలను పదే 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 చదువుతూ ఉండాలి. అలా చదువుగా చదువుగా చివరికి తనేంటో తనకు అర్థమవుతుందని తెలియచేస్తుంది. స్వస్తి. సర్వే జనా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.